అసలు అంత ఖర్చు పెట్టి ఎందుకు తీసుకొని రావాలి? మంచిగా మీ పేరెంట్స్ దగ్గరే ఉంటాడు కదా హ్యాపీగా. యుఎస్లో అడ్జస్ట్ అవ్వకపోతే ప్రాబ్లం అవుతుంది కదా అని కమెంట్స్ వచ్చాయి లాస్ట్ వీడియోలో మా డాగ్ మోమోని ఇండియా నుంచి యుఎస్కి తీసుకొచ్చామంటే. ఫస్ట్ థింగ్, డాగ్స్కి ప్రాపర్గా ఎక్సర్సైజ్ ఉండాలి. అండ్ మా పేరెంట్స్ కూడా ఓల్డ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి మేనేజ్ చేయడం కష్టం అవుతుండే. సెకండ్లీ, మా పేరెంట్స్ ఫ్యూచర్లో మా దగ్గరికి టెన్షన్ లేకుండా వచ్చి వెళ్ళాలి అంటే మోమోని జాగ్రత్తగా ఎవరికైనా అప్పచెప్పాలి. బట్ మనకన్నా ఎవరు మన పెట్స్ని మంచిగా చూసుకోలేరు. అండ్ వాడు ఫ్లైట్లో ఇబ్బంది పడతాడేమో అనుకున్నాము. బట్ ఆ 24 hours జర్నీయే ఆప్షన్ ఉండే మాకు. ఇంకా ఆలోచిస్తూ డిలే చేయాలనుకోలేదు. లాస్ట్లీ అడ్జస్ట్ అవుతాడా లేదా అనుకున్నాము. అందుకే నేను మా తమ్ముడు ఇద్దరం వెళ్ళాం ఇండియాకి, అలవాటు అవుతాడని. అండ్ చూస్తున్నారు కదా, చాలా ఈజీగా సెటిల్ అయిపోయినాడు. మా వాడికి వాక్కి తీసుకెళ్ళాలి, చికెన్ పెట్టాలి, కార్లో తీసుకెళ్ళాలి, అంతే. ఇవి ఉంటే చాలు, ఎక్కడైనా ఎవరితోనైనా ఉంటాడు. అండ్ లక్కీగా మా సిచ్యువేషన్లో అలా ఉండడమే బెటర్. మమ్మీ వాళ్ళని మిస్ అవుతాడు, ఫుడ్ తినడేమో అనుకున్నాము, బట్ పర్లేదు. మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర డాగ్ పార్క్ ఉంటే తీసుకొని వెళ్ళాము. అండ్ ఫుల్ ఎగ్జైట్ అయ్యాడు. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.